శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number triple eight triple four six five eight four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ జీవితంలో మంచి సక్సెస్ని సాధించబోతున్నావు. ఈ క్షణమే ఇది విను, ఆనందంతో గంతులు వేస్తావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ మనసులో ఉన్న బాధ, అలాగే నువ్వు పడుతున్నటువంటి కష్టమంతా కూడా నీ మనసులోనే నింపుకొని తలుచుకుని తలుచుకుని తట్టుకోలేనంత బాధపడుతున్నావు. నీ మనసు గాయమై రణమై పుండైపోయింది. ఇదంతా నీ మనసుకి ఎంతలా బాధ పెడుతున్నావో చెప్పు. ఏదైనా బాధ ఉంటే అది బయటకు అనేసినప్పుడు ఆ బాధ అనేది ఎంతో కొంతవరకు తగ్గుతుంది కదా. నీ వాళ్ళకు చెప్పుకున్నా కూడా ఆ కష్టం అనేది తీరుతుంది. అప్పుడు నీ మనసు కొంచెం తేలిక పడినప్పుడు నువ్వు చేసే పని సులువుగా ఉంటుంది. మీకు కొంత ఆలోచనలు కూడా వచ్చాయి. నువ్వు ఉన్న సమస్యల నుంచి బయటపడేందుకు నీకు పరిష్కారం కూడా దొరుకుతుంది బిడ్డ. అలా కాకుండా మనసులో బాధ అలాగే పెట్టుకుంటే నష్టం నీకే కదా. ఎందుకలా చేస్తున్నావు చెప్పు తల్లి. ఏదైనా సరే ప్రతి గురువారం కూడా ఈ సాయితో పంచుకుంటూ ఉంటావు. ఈసారి నాతో కూడా పంచుకోలేనంత బాధ నీకు ఏముంది చెప్పు బిడ్డా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, ఎప్పుడు కూడా ఏది కూడా శాశ్వతం కాదు. నువ్వు పడుతున్న కష్టాలు నీకు మాత్రం కొత్తగా అనిపించవచ్చు, కానీ అందరూ కూడా జీవితాల్లో ఏదో ఒక విధంగా కష్టాలు పడుతూనే ఉన్నారు. వాళ్లకు తగ్గ బాధలనేవి అనుభవిస్తూనే ఉన్నారు బిడ్డ. కాబట్టి కష్టం అనేది ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు. సంతోషం అనేది శాశ్వతంగా ఉండదు బిడ్డ. భగవంతుడు ఏదైతే ఇస్తాడో దానిని అందుకుంటూ సరిసమానంగా చూసుకుంటూ వెళుతూ ఉండాలి. కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి అలాగే ఆనందం సంతోషం వచ్చినప్పుడు పొంగిపోతే ఎలా చెప్పు? జీవితం అనేది ఎప్పుడు కూడా సంతోషంగా ఉండదు.
కష్ట సమయంలో నువ్వు తట్టుకోలేకపోతున్నావు బిడ్డా. అప్పుడు కూడా తట్టుకునే తత్వాన్ని నువ్వు పెంచుకోవాలి. ఎందువల్లంటే ఏదైనా సరే కాలం కానీ ఈ విధి కానీ భగవంతుడు కానీ ఏదైతే నీకు ఇస్తాడో అది నువ్వు పరిపూర్ణంగా స్వీకరించి దానిని నీ మంచి మనస్తత్వంతోనే ఎదుర్కోవడమే సరైన జీవితం. అదే భగవంతుడు నీకు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని వదిలేసి నువ్వు ఎంతసేపు కూడా కష్టాలు కష్టాలు అనుకుంటే ఏం లాభం చెప్పు బిడ్డా. ఆ కష్టాల నుంచి బయటపడే మార్గం నీ చేతిలో ఉంది. అది కూడా నీకు తగ్గ సామర్థ్యంతోనే నీకు భగవంతుడు ఇచ్చాడు. కానీ దానివైపు నువ్వు మొగ్గు చూపకుండా నేను మాత్రమే బాధలు పడుతున్నానని నువ్వు ఎంతగానో విలవల్లాడిపోతే ఎలాంటి ప్రయోజనం లేదు బిడ్డా. ఎప్పుడు కూడా నిన్ను చెప్పే మాట ఓపిగ్గా ఉండు, నమ్మకంతో ఉండు, అలాగే ప్రయత్నిస్తూ ఉండు. ఏదైనా సరే గట్టిగా నమ్మినప్పుడు అది నీ సొంతమవుతుంది బిడ్డా. అది ఏదైనా సరే మంచిదైనా సరే. అలా కాకుండా నువ్వు కష్టాన్ని మాత్రం కష్టంగా చూసి సుఖాన్ని మాత్రం అనుభవిస్తానంటే అది అస్సలు అవ్వదమ్మా. అన్నీ సమయపాలనలో ఉంటుంది. నువ్వు పడుతున్న బాధ నీ ఒక్కరికే అని అనుకుంటున్నావు బిడ్డ, నీ వాళ్ళకు కూడా కష్టాన్నిస్తుంది. కాబట్టి ఎవరో ఏదో అన్నారని అనుకుంటున్నారని నీ మనసును బాధను పెట్టుకుని ఉంటే ఎలా చెప్పు? బయట పెట్టి దానికి తగ్గ పరిష్కారాన్ని వెతుక్కో, ముందుగా వెళుతూ ఉండు. ఇక నీకున్న అతి పెద్ద కష్టం ధన కష్టమే కదా. ఆ ధన కష్టం ఇప్పుడు కూడా శాశ్వతం కాదు. ఎందువల్లంటే డబ్బు అనేది వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. నువ్వు సంపాదించే సంపాదన బట్టి నీ యొక్క మొత్తం అనేది ఉంటుంది కదా. కానీ అవసరాలనేవి ఎప్పుడు కూడా చెప్పురావు. అవసరాలు తగ్గట్టుగా నువ్వు అప్పు చేసినప్పుడు వాటిని తీర్చుకునే ఒక పక్వాన్ని అలాగే సామర్థ్యాన్ని పెంచుకోవాలి బిడ్డ. నువ్వు ఎలా అయితే త్వరగా అప్పును తీర్చాలని దాని నుంచి బయటపడాలని ఒక నేర్పరితనం కూడా నువ్వు తెలుసుకుని ఉండాలి. అలా కాకుండా అయ్యో నాకు కష్టం వచ్చింది అనుకుని ఉంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎప్పుడు కూడా చేసే పనిలో మంచి ప్రయత్నం అనేది ఉండాలి. మీకు తగ్గ కృషి ఉంటే రెండు వందల శాతం ఎక్కువ కృషి చేయాలి. అప్పుడే నీకు పరిపూర్ణ ఫలితం అనేది వస్తుంది బిడ్డ. సాయి సాయి అనేటప్పుడు నేను తప్పకుండా నీకు అండగా ఉంటాను. నువ్వు మాత్రం ప్రయత్నించు. ఈ సాయి ఏం చేస్తాడు? ఎప్పుడు కూడా ప్రయత్నించండి, కృషి చేయండి అంటే ఏదీ రాదు. ఎవరికైనా సరే తన పక్షికి తన పిల్లలు ఆహారం పెట్టాలంటే పగలంతా తిరిగి తిరిగి అది తిన్న తర్వాత తన పిల్లలకి తీసుకువచ్చి పెడుతుంది. అంటే అది కష్టపెడితేనే తన పిల్లలకు ఆహారం తెచ్చి పెట్టగలదు. అలాగే నువ్వు కూడా కష్టపడితేనే కదా నువ్వు సంతోషాన్ని వెతుక్కోగలవు. నీకు కావలసిన ఆడంబరాలన్నింటినీ కూడా నీ దగ్గర సరైన మొత్తం లేకపోవచ్చు, కానీ వాటిని సంపాదించే ప్రయత్నం చెయ్యాలి బిడ్డా. ఆ ప్రయత్నంలో భాగంగా నీకు ఎదురయ్యే ఎదురు దెబ్బలే నీకు కష్టంగా అనిపిస్తున్నాయి. కాబట్టి అవన్నీ జీవితంలో సహజమే. నీ పరిస్థితిని చూసి ఏడవడం పరిష్కారం ఎప్పుడు కూడా కాదు బిడ్డా.
మీరు ఏడుపుతో నీ సమయాన్ని వృధా చేస్తున్నారు. దానివల్ల నీకు రాబోయే కోరిక, శుభవార్త, నీకు రాబోయే శుభం, అదృష్టం అన్నీ కూడా ఆలస్యమవుతుంది. నువ్వు సొంతంగా పరిష్కారం కనుగొనలేకపోతే భగవంతుని ప్రార్థించు. అన్నీ ఆయన దగ్గరే పరిష్కారం ఉంటుంది కదా. కాబట్టి ముందుగా నువ్వు ఏడుపును ఆపు బిడ్డా, భగవంతుని ప్రార్థిస్తూ ఉండు. ఈ సాయిని నమ్ముకున్నప్పుడు నేను నీకు అండగా ఉంటాను కదా. ఎన్నో కష్ట సమయంలో నిన్ను ఆదుకుని ఉన్నాను. అలాంటప్పుడు ఎందుకు ఒక్కసారిగా నీకు నమ్మకం అనేది దూరమవుతుంది? నా హామీ ఎప్పటికీ అబద్ధం కాదు బిడ్డా. ఆలస్యం అవుతుందేమో గాని ఖచ్చితంగా నేను చేసేది చేసే తీరుతాను. ఎప్పుడు కూడా నేను నా మాటపైనే కట్టుబడి ఉంటాను బిడ్డా. నేను చెప్పింది నీ కుటుంబ అవసరాల గురించి నాకు బాగా తెలుసు. నేను ఎప్పటికీ కూడా నీ కోసం ఎంతగానో మంచి విషయాలను, మంచిని అందించాను, అదృష్టాన్ని కూడా అందించాను. కానీ నువ్వే దాన్ని సరిగ్గా వినియోగించుకోక నీకున్న ఇప్పుడు కష్టాలు పాలయ్యావు బిడ్డా. కాబట్టి సద్వినియోగం కూడా నీ జీవితం మీదే ఆధారపడి ఉంటుంది. బాబా, ఇదంతా కూడా నీకు తెలుసు కదా బాబా, అన్నీ నువ్వే చూసుకోవచ్చు కదా అని అనుకుంటావేమో. అది నిజమే బిడ్డా. నీకు సాధ్యం కానిది ఈ సాయికి సాధ్యమవుతుంది. దాన్ని నిన్ను పూర్తి చేస్తాను. నా భక్తులు నిన్ను ఎప్పటికీ కూడా పతనం కానివ్వను కదా. నా రెండు చేతులు చాచి నా భక్తులైనా నా బిడ్డలనైనా నేను ఆదుకుంటాను. నేను ఎప్పుడు కూడా చెప్పేదాన్ని బట్టి కాదు, అతి త్వరలోనే నీకు గొప్ప శుభవార్త వినబోతున్నావు. నువ్వు ఆలస్యం చేయకుండా నీ మనసులో ఉన్నంత బాధంతా కూడా తుడిచిపెట్టేసే ప్రశాంతంగా ఉండు. ప్రశాంతంగా ఉండేటప్పుడు నీ జీవితంలో మంచి నిర్ణయం తీసుకోవడానికి, ఎక్కువగా ఆలోచనలో సరైన నిర్ణయం తీసుకోవడానికి నీకు మంచి ఆలోచనలు వస్తాయి. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు బిడ్డ. ఎవరైనా సరే నిన్ను విడిచిపెడితే నువ్వు బాధపడకు. నిన్ను విడిచిపెట్టిన వాళ్ళను కూడా వదిలేసినా నీ తప్పేమీ లేకుండా ఎదుటివారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళినప్పుడు వారు బలహీనులని అనుకుని వదిలేసే బిడ్డ. నా భక్తులు నిన్ను ఎప్పుడు కూడా పతనం కానివ్వను కదా. ఎవరైనా సరే స్వార్థం అనేది ఉండకుండా ఎవరైతే దేవుణ్ణి స్మరించుకుంటూ గురువుని ఎప్పుడు కూడా వదలకుండా ఉంటారో తప్పకుండా వాళ్ళకి సాయి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా వాళ్ళని కాపాడుకుని ఉంటాను బిడ్డ. నువ్వు నన్ను మొక్కినా మొక్కకపోయినా, నన్ను వేడుకున్నా వేడుకోకపోయినా సరే నా పైన భక్తి నమ్మకం ఉన్నప్పుడు వాళ్ళ వెంట నేను ఎప్పుడు ఉంటాను. నా వెంట ఎవ్వరూ పరిగెత్తకపోయినా నా పరిపూర్ణ భక్తులు వెంట నేను ఎప్పుడు కూడా ఉంటాను. వారి వెనకే ఉండి వారి వెన్నంటే నడిపిస్తాను. వాళ్ళ కష్టాన్ని నా కష్టంగా తీసుకుంటాను. వాళ్ళ బాధని నా బాధగా మార్చుకుంటాను. కాబట్టి మీ సాయి మీద ఎల్లప్పుడూ కూడా నమ్మకం పోగొట్టుకోకండి బిడ్డ. అది నీకు మాత్రమే చెప్తున్నాను తల్లి. నా కోసం ఏమైనా సరే పూజలు వ్రతాలు చేయమని అడిగానా? గొప్ప గొప్ప ప్రసాదాలు పెట్టమని నేను అడిగానా బిడ్డ?
ఎప్పుడైనా సరే నా కోసం ఖర్చు చేయకుండానే మీకోసం, మీ కుటుంబం కోసం, మీ బిడ్డల కోసం ఖర్చు చేసుకున్నప్పుడు నేను ఎంతో సంతోషపడతాను. సదా ఈ సాయి స్మరణతో నన్ను నమ్మి శ్రద్ధాభక్తులతో ఉంటే చాలు బిడ్డ. అదే నా భక్తుల దగ్గర నుంచి నేను ఆశించేది. అర్థమైందనుకుంటా. ఇక నీకంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నీ సాయి నీ వెంటే ఉంటాడు తల్లి. నువ్వు ఎటువంటి ఆందోళన కూడా చెందకు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.